హలో ఫ్రెండ్స్, ఇదైతే న్యూ ఇయర్ రోజు వీడియో. అందరికీ ముందుగా happy new year అండి. మీ అందరూ బాగుండాలి ఈ కొత్త సంవత్సరంలో, మీ అందరూ అనుకున్న పనులన్నీ నెరవేరాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఇదైతే మేము గుడికి వెళ్తున్నప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. పెట్టడానికి కొంచెం లేట్ అయ్యింది. ఆ రోజు మార్నింగ్ ఇంట్లో అంత పని కంప్లీట్ చేసుకొని పూజ చేసేసుకొని ఇట్లా గుడికి అయితే వెళ్తున్నాము. మేము ప్రతిసారి కూడా జనవరి ఫస్ట్ రోజు టెంపుల్కి వెళ్తాము, ఉగాది రోజు కూడా వెళ్తాము. చూడండి, మేమైతే రెడీ అయ్యి టెంపుల్కి వెళ్తున్నాము. మేము ఇప్పుడు వెళ్తున్నది వెంకటేశ్వర స్వామి టెంపుల్. సంగారెడ్డిలో చాలా ఫేమస్ టెంపుల్ అండి. వైకుంఠపురం అని పిలుస్తారు ఇక్కడ. ఇక్కడ చూపిస్తే చూడండి భక్తులు ఎట్లుంటారో. ఇది మెయిన్ రోడ్ నుండి స్టార్ట్ చేసినాం అన్నమాట. ఈ మెయిన్ రోడ్ నుండి భక్తులు టెంపుల్ వరకు ఎంతమంది ఉంటారో చూపిస్తా. ఈ జనవరి ఫస్ట్ రోజు ఇట్లనే ఉంటారు భక్తులు. ఇక్కడ ఏమన్నా బ్రహ్మోత్సవాలు కానీ లేదంటే వైకుంఠ ఏకాదశి అప్పుడు కూడా ఇంతకు డబుల్ జనాలు ఉంటారండి. ఇప్పుడు ముందు ముందు వైకుంఠ ఏకాదశి ఉంది కదా, ఆ రోజు కూడా నేను మీకు టెంపుల్కి వెళ్తే ఖచ్చితంగా వ్లాగ్ చేసి పెడతా అండి. అప్పుడైతే ఇంకా చాలామంది జనాలు ఉంటారండి. చూడండి ఎంత బాగా ఏర్పాట్లు చేస్తారో, చాలా మంచిగా అనిపిస్తుంది అండి. మనకు తిరుపతి వెళ్ళినంత ఫీలింగ్ వస్తుంది ఇక్కడికి వెళ్తే. చూడండి భక్తులు చూడండి ఎంత భక్తితోటి చుట్టుపక్కల ఊర్ల నుండి కూడా పొద్దు పొద్దున్నే వచ్చి లైన్లో నిలబడ్డారండి. మేము వెళ్ళేసరికి పెద్ద లైన్ అయితే ఉంది. చూపిస్తా ఇప్పుడు మీకు లైన్ ఎట్లుందో. చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ వైకుంఠనాథుని దర్శనం చేసుకోవాలంటే మనకు కూడా అదృష్టం ఉండాలి కదా. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా మనందరి పైన ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇది లైన్ అన్నమాట. ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తే టెంపుల్ లోపలి వరకు చాలా దూరం అండి. కనిపిస్తుంది కదా అక్కడ గోపురము, అక్కడ వరకు లోపలికి వెళ్ళాలి. ఇంతమంది భక్తులు ఇంత భక్తితోటి ఎంత మంచిగా లైన్లో నిల నిలబడి వెళ్తున్నారో చూడండి. వీళ్ళు ఏ పొద్దునొచ్చి నిలబడితేనే కానీ దర్శనం కాదు. ఇంకా ఇక్కడ పిల్లలైతే క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఇస్తున్నారు. ఇందులో ఈసారి మా పాప లేదండి, నెక్స్ట్ టైం ఉంటుంది. మా పాప కూడా క్లాసికల్ డ్యాన్సరే అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా చేస్తున్నారో. ఈ పిల్లలందరినీ కూడా మంచిగా ఆశీర్వదించండి మీరు. వీళ్ళ గురువు గారైన జ్యోతి మేడం కూడా చాలా మంచిగా నేర్పిస్తారండి. పిల్లలను అయితే తీర్చిదిద్దుతుంది. మా పాప కూడా నెక్స్ట్ టైం చేస్తుంది, ప్రోగ్రాంలో ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా చేస్తున్నారో. ఇట్లా దర్శనంకి లైన్లో నిలబడ్డ వాళ్ళకి బోర్ రాకుండా ఇక్కడ అందరు కూడా ఈ పిల్లల్ని చూస్తూ వీళ్ళ వీళ్ళు చేసే నాట్యంని చూస్తూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నారు. మేము కూడా ఇక్కడ చాలాసేపు నిలబడి చూసినామండి. కాకపోతే మాకు ఇంత పెద్ద లైన్ చూసి భయమైంది. అందుకనే మా ఆయన అయితే డ్యూటీ టైం అవుతుందని మేము టికెట్స్ తీసుకొని అయితే టికెట్స్ దర్శనంలోనే పోయినామండి. కాకపోతే నాకు అట్లా లైన్లో వెళ్తేనే మంచిగా అనిపిస్తుంది.
చాలా టైం మంచిగా ఇట్లా మనం టెంపుల్కి వచ్చిన ఆ ఫీల్ కూడా వస్తుంది అనమాట. కాకపోతే మా ఆయనకు టైం లేదని మేము టికెట్స్ తీసుకొని అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. పది నిమిషాలలో దర్శనం అయిపోయింది. వంద రెండు వందలకు టికెట్ పెట్టిర్రు. అట్లా వెళ్ళొచ్చు మనము, ఎవరైనా అర్జెంట్ ఉన్న వాళ్ళు మాత్రం అట్లా వెళ్ళొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ పిల్లలందరినీ కూడా మీ అందరూ ఆశీర్వదించండి. చాలా బాగా ఇస్తారండి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా బాగా చేస్తారు. చూడండి ఎంత బాగా చేస్తున్నారో కదా. వీళ్ళందరికీ ఆ నటరాజస్వామి ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు కూడా అట్లనే కోరుకోండి ఫ్రెండ్స్. ఇట్లా ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా ముందు ముందు వైకుంఠ ఏకాదశి వస్తుంది కదా, అప్పుడైతే ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఇప్పిస్తుంది వీళ్ళ మేడం గారు అయితే. చూడండి ఇట్లా దర్శనానికి అయితే మేము వచ్చేసినాము. మాకైతే పది నిమిషాలలో అయింది. వీళ్ళు మాత్రం పాపం ధర్మ దర్శనం వాళ్ళకైతే చాలా టైం పడుతుందండి. ఒకరొకరికి నాలుగు గంటల టైం కూడా పడుతుంది. మీ అందరి కోసం ఆ వెంకటేశ్వర స్వామిని చూపిస్తున్నా. అందరు కూడా ఆ స్వామికి ఓం నమ వెంకటేశాయ అని అనుకొని మొక్కుకోండి, మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. చూడండి ఫ్రెండ్స్, గోవిందా గోవిందా అని కూడా చెప్పుకోండి. చూడండి మీకోసం నేను వాళ్ళ పర్మిషన్ తీసుకొని మరీ వీడియో అయితే తీసుకున్నా. వాళ్ళు లోపలికి ఫోన్ తీసుకురానిస్తలేరు, వీడియో అయితే తీయనిస్తలేరు. కాకపోతే నేను ఛానల్ ఉందని చెప్పి వాళ్ళకి అడిగి మరీ తీసుకున్నా అనమాట. నా సబ్స్క్రైబర్స్ అందరి కోసం ఈ వెంకటేశ్వర స్వామిని అయితే తీసుకొచ్చిన. అందరు కూడా దర్శనం చేసుకోండి, అందరు కూడా బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఆ స్వామివారి ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గోవిందా గోవిందా మీరు కూడా అనుకోండి ఫ్రెండ్స్. చూడండి రెండు కళ్ళు కూడా సరిపోవు ఆ స్వామివారి ముందు నిలబడి మనం ఆ స్వామివారిని చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవండి, అంత మంచిగా అనిపిస్తుంది. నాకైతే పర్మిషన్ ఇచ్చారు కాబట్టి మంచిగా చాలాసేపు తీసుకున్న వీడియో. ఇక్కడ ఎవరైనా ఓడిబియ్యాలు పోసేవాళ్ళు ఏమైనా ప్రోగ్రామ్ ఉంటే ఇక్కడ చేపిస్తున్నాడు అనమాట పంతులు. చూడండి ఫ్రెండ్స్ ఎంత లైన్ ఉందో. మాకైతే పది నిమిషాలలో అయితే అయిపోయింది దర్శనం చేసుకొని ఇట్లా బయటకు వెళ్ళే దారి అనమాట. అక్కడ నుండి వచ్చే వాళ్ళైతే దర్శనంకి వస్తున్న వాళ్ళు ఇటు సైడ్ నుండి బయటకు వెళ్ళాలి. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ ఎక్కడ ఉన్నా కూడా మనకు తిరుపతి పోయిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఎదురు ఎదురుగా కనిపించేది హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అక్కడ పోయి కూడా మనం దర్శనం చేసుకోవాలి. మేమైతే దర్శనం చేసుకొని అక్కడ కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చున్నాం అనమాట. ఎందుకంటే మేము ప్రైవేట్ దర్శనం పోయినాం కాబట్టి మాకు అప్పుడే అయిపోయి కొంచెం టైం కూడా దొరికింది. చూడండి అందరు కూడా హాయ్ చెప్తున్నారు, మా పిల్లలు, నేను, మా ఆయన కూడా. నా సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ అండి, అందరికి కూడా happy new year. మీ అందరి సపోర్ట్ అయితే నాకు ఈ కొత్త సంవత్సరంలో ఇంకెక్కువ ఇవ్వాలి. నా నాకు అందరు కూడా సపోర్ట్ చేయాలి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది బయట చూడండి అన్ని ఏర్పాట్లు అయితే చాలా బాగా చేస్తారండి ఈ టెంపుల్లో. ప్రతిసారి కూడా అన్ని ఏర్పాట్లు చాలా బాగా చేస్తారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హనుమాన్ దగ్గర అయితే ప్రతి ఒక్క ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగుతుంది. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ బయట అయితే దర్శనం వాళ్ళు వాళ్ళు చూడండి, హనుమాన్ కూడా ఎంత మంచిగా ఉన్నాడో, భక్తుల కోసమే వచ్చి నిల్చున్నట్టుగా అనిపిస్తుంది హనుమాన్ని చూస్తే కూడా. భక్తులు చూడండి ఫ్రెండ్స్, పుట్టిన పిల్లలను కూడా తీసుకొని వస్తున్నారు, చిన్న చిన్న పిల్లలను. వాళ్ళ భక్తికి నిజంగా ఎంత మంచిగా ఉంది చూడు. ఇక్కడైతే పంతులు వాళ్ళు ఈటీవీ నుండి వాళ్ళు వచ్చిండ్రు అనమాట. ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు, న్యూ ఇయర్ గురించి అయితే చెప్తున్నారు. వాళ్ళు ఈటీవీ రిపోర్టర్స్ అండి, వాళ్ళు వచ్చిండ్రు, వీడియో తీసుకుంటున్నారు అనమాట వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఫొటోస్ అవి అమ్ముతున్నారు. వెంకటేశ్వర స్వామి ఫొటోస్, క్యాలెండర్స్ అన్నీ అమ్ముతున్నారు అనమాట. మీడియా వాళ్ళు కూడా వస్తారు. ఏ ప్రోగ్రామ్ అయినా కూడా మీడియా వాళ్ళు ఖచ్చితంగా వస్తారండి. చూడండి, ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు. చాలా పెద్దగా ఉంటుందండి టెంపుల్, ఇంకా కడతనే ఉన్నారు. చాలా బాగా అనిపిస్తుంది. నాలుగు దిక్కుల నాలుగు గోపురాలు అయితే కడుతున్నారనమాట. చాలా బాగుంటుందండి. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ స్వామివారి పాదాలు కూడా ఉంటాయి, చూపిస్తా చూడండి. ఆ స్వామివారి పాదాలకు కూడా మీ అందరూ నమస్కారం చేసుకోండి. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీతో పాటు నేను అనుకున్న కోరికలు కూడా నెరవేరాలి. నా ఛానల్ ఇంకా మంచిగా రన్ కావాలని మీ అందరు ఆశీర్వదించండి అమ్మవారితో పాటు. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి ఆశీర్వాదం మనందరిపైన ఖచ్చితంగా ఉంటుంది. ఇట్లుంటుందన్నమాట. ఈ సంగారెడ్డిలో ఏ పండగలు వచ్చినా చాలా బాగా జరుపుకుంటారు, చాలా భక్తి శ్రద్ధలతోటి జరుపుకుంటారు. మీకు ఇంతకుముందు కూడా నేను చాలా టెంపుల్స్ కూడా చూపిస్తుంటే కదా, ఏ టెంపుల్ దగ్గరికి వెళ్ళినా కూడా ఇంతే భక్తులు ఉంటారండి. ఇంకా ముందు ముందు వైకుంఠ ఏకాదశి వస్తుంది కదా, నేను గుడికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా మీకు మీ అందరి కోసం బ్లాగ్ పెడతా చూడండి. చాలా బాగా జరుగుతాయి ఇక్కడ. బ్రహ్మోత్సవాలు అప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి రోజు కూడా చాలా మస్తు ఏర్పాట్లు చేస్తారు, మంచిగా ఉంటుందండి. చాలా భక్తులు వస్తారు, బాగుంటుంది ఇక్కడ. ఇంకా ఇక్కడ గుండం ఉంటుంది అన్నమాట, స్వామివారి కోనేరు ఉంటుంది. అయితే ఇప్పుడు వై వైకుంఠ ఏకాదశి వస్తుంది కాబట్టి ఇదంతా వాటర్ తీసేసి దీన్ని క్లీన్ చేస్తారు. మళ్ళీ నింపుతారేమో, అందులో వాటర్ నింపుతారు, ఎందుకంటే తెప్పోత్సవం అవి ఉంటాయి కదా, అందుకనే ఇక్కడ ప్రసాదం పెట్టిరండి. ఇక్కడ ప్రతిసారి పాయసం పెడతారు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నిసార్లు అయినా వెళ్ళి తీసుకోవచ్చు, చాలా బాగా అనిపిస్తుందండి. ఇది ఫ్రెండ్స్, నచ్చితే మా ఛానల్ని లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you.